సో చాలా మంది అక్క స్పీడ్గా మాట్లాడేస్తున్నారు, కొంచెం స్లోగా మాట్లాడండి అంటున్నారు కదా. ఏంటోనండి నా ఆత్రం, టైం అయిపోతుంది టైం అయిపోతుంది, ఆత్రంగా అన్నీ చెప్పాలన్నట్టు మాట్లాడుతున్నాను. ఇక నుంచి కొంచెం స్లోగా మాట్లాడతాలేండి. సో ఇక ఈవినింగ్ అయితే తలస్నానం చేసి వచ్చేసి తలకైతే గుడ్డ కట్టి పొంగల్ అయితే చేస్తున్నాను అనమాట. అమ్మవారికి ఎల్లమ్మకి పెట్టుకుందాం అని చెప్పి చక్కెర పొంగల్ అయితే చేస్తున్నాను. ఇక కుక్కర్లో వేసి అది ఉడికే లోపల బెల్ల పాకం అయితే పట్టేసి వడకట్టి దానిలో వేసేసుకోవడమే. ఇంకా మల్లెపూలు అయితే ఒక్కొక్క ఫ్లవర్ అయితే పెట్టానండి. అక్క దేవుడికి కూడా పూలు పెట్టాను కామెంట్ పెట్టారు కదా, పెడతానండి. అయితే ఆ మల్లెపూలు కట్టేటప్పుడు ఒక్కొక్కసారి కింద కింద వేసుకొని వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతూ అట్లా కడుతూ ఉంటాం కదా, అందుకని నేను దేవుడికి అయితే అవి పెట్టకుండా మనకి ఇంటి దగ్గర జాజిపూల చెట్టు ఉంది కదా, అవి ఒక్కొక్క ఫ్లవర్ నైట్ ఈవినింగ్ అయితే విరబూస్తాయి, ఇంకా వాటిని పెడుతూ ఉంటున్నాను అనమాట. సో అది ఇంకా ఫైనల్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత బాబుతో కూడా దండం అయితే పెట్టించేసాను అనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే హెయిర్ కొంచెం ఆరింది, ఇంకా క్లిప్ పెట్టేసుకున్నానండి. నేను తలస్నానం చేసిన తర్వాత ముందు ప్రసాదాలు స్టార్ట్ చేసి ఆ తర్వాత అయితే కూర్చుంటాను. ఇంకా ఆ ప్రసాదాన్ని నైట్కి డిన్నర్ లాగా కూడా చేసేసాము. చక్కెర పొంగల్ అయితే చాలా టేస్టీగా కుదిరింది.